అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ రత్నగారు రచించిన పుష్పక విమానం అనే కథను విందాం. ఈ కథ మే 2011 చందమామలో ప్రచురింపబడింది. విక్రమపురి మహారాజు ధీరసింహుడు ఒకరోజు రాజోద్యానవనంలో కూర్చుని రాచకార్యాలు ముచ్చటిస్తున్నాడు. ఆ సమయంలో ఉన్నట్టుండి ఆయన ఆకాశం వంక చూస్తూ, చూడండి, ఆకాశ మార్గంలో ఏదో విమానం వంటిది పోతున్నది, దానిలో ఉన్నవారు గంధర్వులేమో అన్న అనుమానం కలుగుతున్నది అన్నాడు. అప్పుడు చంద్రకేతుడు అనేవాడు ఆకాశం కేసి చూసి, మహారాజా, తమ దృష్టి అతి నిశితం, వెళుతున్నది పుష్పక విమానాన్ని పోలి ఉన్నది, అందులో గంధర్వులో దేవకాంతలో కాక మరెవరుంటారు అన్నాడు. సూర్యబాహు అనే మరొకతను, మహారాజా, చంద్రకేతుడన్నది నిజం అన్నాడు. రాజపురోహితుడి కుమారుడు పద్మనేత్రుడు కూడా అక్కడున్నాడు. అతడు తప్ప మిగిలిన వాళ్ళందరూ సూర్యబాహు చంద్రకేతులతో శృతి కలుపుతూ, మహారాజు పుణ్యాత్ముడు కనుకనే అటువంటి అపురూప దృశ్యాన్ని తాను చూడటమే కాక తమ బోటి అల్పులకు కూడా చూపగలిగారని ధీరసింహుడి మీద పొగడ్తల వర్షం కురిపించసాగారు. పద్మనేత్రుడి మౌనాన్ని గమనించిన ధీరసింహుడు, ఏమయ్యా పద్మనేత్ర, అలా బెల్లం కొట్టిన రాయిలా ఉండిపోయావు, విమానం నీకు కనపడలేదా ఏమిటి అని మందహాసం చేస్తూ అడిగాడు. ప్రభువులు మన్నిస్తానంటేనే జవాబిస్తాను అన్నాడు పద్మనేత్రుడు. నీకు వచ్చిన భయమేమీ లేదు, నువ్వు చెప్పాలనుకున్నది నిశ్చింతగా చెప్పు అన్నాడు ధీరసింహుడు. అందుకు పద్మనేత్రుడు, ప్రభూ, ఇప్పుడు ఆకాశంలో ఎలాంటి విమానము వెళ్ళలేదు, అంతా ఒట్టి భ్రమ అన్నాడు. రాజు చిరుకోపంగా, నాతో సహా ఇక్కడున్న ఇంతమంది కళ్ళారా చూసిన పుష్పక విమానాన్ని భ్రమ అని తేలికగా కొట్టిపారివేయడానికి తగిన కారణమేమైనా ఉన్నదా అని ప్రశ్నించాడు. పద్మనేత్రుడు వినయంగా, ప్రభు, పుష్పక విమానాలు, గంధర్వుల ఆకాశ విహారం వంటివి ఊహల్లోని విషయాలని హేతుబద్ధంగా ఆలోచించే తమ బోటి మేధావులకు తెలియనిది కాదు. నేను కూడా ఈ సృష్టిలో హేతుబద్ధం కానిదేది లేదన్న నమ్మకం ఉన్నవాణ్ణి. ఎప్పుడైనా మన కళ్లకు చెవులకు అసాధారణమైనదేదైనా కనిపించినా వినిపించినా అందుకు కారణం మన మానసిక బలహీనత కానీ శరీరంలో ఉన్న మరేదైనా రుగ్మత కానీ కారణం కావచ్చును. కానీ తమకు కలిగిన భ్రమ లాంటిది ఇక్కడున్న ఇంతమందికి కూడా ఒకేసారి ఎందుకు కలిగింది అన్న విషయాన్ని మాత్రమే నేను ప్రస్తావించలేదు. ఆ భ్రమకు కారణం వారందరికీ తెలియనిది కాదన్న విషయం మాత్రం నాకు తెలుసు అన్నాడు. ఇది విన్న ధీరసింహుడు అక్కడ ఉన్న వారందరితో, పద్మనేత్రుడన్నది నిజం, నేను ఎలాంటి విమానాన్ని గంధర్వులను చూడనే లేదు. రాజ్యంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులన్నింటికీ ఎప్పటికప్పుడు నాకు చూసినది చూసినట్టు చెప్పగలిగే సలహాదారుణ్ణి అన్వేషించే ప్రయత్నంలో ఈ విమానం వ్యవహారం సృష్టించాను. రాజ్యసభలో ఉన్న మిత్రులైన మీరంతా నన్ను పొగుడుతూ నా చేత సన్మానాలు చేయించుకోవాలన్న తాపత్రయంలో వాస్తవాలను నిర్భయంగా నాకు చెప్పి నా పరిపాలనను మెరుగుపరచాలన్న బాధ్యతను విస్మరించారు. అలాంటి బాధ్యత తెలుసుకున్న ఈ పద్మనేత్రుణ్ణి నేను ముఖ్య సలహాదారుగా నియమించదలుచుకున్నాను అన్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.